హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చెప్పబోయే రెసిపీ వంకాయ బంగాళదుంప పులుసు అండి. ఏంటి ఈ కాంబినేషన్ అనుకుంటారేమో, ఎగురు చేస్తారు కదా మనకి క్యాటరింగ్ స్టైల్లో, కానీ పులుసు చేసుకున్నామంటే అదిరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి వీడియోలోకి. మీరు కూడా ఈ కమ్మగా ఇలా రెసిపీ చేసి పెట్టారంటే ప్లేట్కి 2 ప్లేట్లు లైన్ చేస్తారు, అంత బాగుంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా చిన్న చిన్నగా ఉన్న వంకాయలు తీసుకోవాలి. గుండ్రపు వంకాయలు ఉంటాయి కదా, ఇవి తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక పావు కేజీ వరకు వంకాయలు తీసుకున్నానండి. చూసారు కదా, ఇట్లా చిన్న సైజు ఉన్నాయి. ఇవి ఫ్రెష్గా ఉంటే బాగుంటాయి. ఈ వంకాయ పులుసుకి 2 మీడియం సైజులో ఉన్న టమాటాస్ తీసుకోవాలి. అట్లానే కొంచెం పెద్దవి ఉల్లిపాయలు ఒక 2 తీసుకోవాలి. ఇవన్నీ కూడా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపని ఇలా తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పులుసు కోసం స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని పులుసుకు సరిపడినట్టుగా కొంచెం నూనె తీసుకొని అందులో ఎండుమిర్చి ఒకటి చిన్నగా వేసుకొని తాలింపు దినుసులు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా పులుసుకి చాలా రుచిని పెంచుతాయండి తాలింపు దినుసులు వేసుకోవడం వలన. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి, అట్లానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ వంకాయ పులుసు అనేది మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను ఇక్కడ చెప్పిన విధంగా మీరు తీసుకుంటే కొలతలు సరిపోతుందండి. ఇప్పుడు ఉల్లిపాయ అంతా వేసుకున్నాక ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులో రుచికి సరిపడా సాల్ట్ ఉల్లిపాయ వరకు సరిపడినట్టు వేసుకోవాలి. ఎక్కడికక్కడ మనం వేస్తూ ఉన్నామనుకోండి ఫ్లేవర్స్ అన్నిటికీ సాల్ట్ అనేది సమంగా వస్తుంది. కొంచెం ఉల్లిపాయ వేసుకున్న తర్వాత కలుపుకొని కొంచెం మగ్గిన తర్వాత ఉల్లిపాయ ముందుగా కట్ చేసుకొని క్యూబ్స్లా కట్ చేసుకోవాలి బంగాళాదుంపను. ఈ బంగాళాదుంప ముక్కల్ని కూడా వేసుకోవాలి. దుంప ముక్కల్ని మరీ చిన్నగా కాకుండా ఇలా క్యూబ్స్లా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోవాలి, అంగుళం సైజులో. అప్పుడే పులుసులో మనకి దుంప దుంపగా తగులుతూ చాలా బాగుంటుంది. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల తర్వాత చూడండి, బంగాళాదుంప అంతా కూడా ఉడికిపోతుంది, మెత్తగా అయింది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ని కూడా యాడ్ చేసేసుకుందాము. ఇవన్నీ కూడా ముందుగా ఫ్రై అవ్వాలండి. టమాటా అంతా కూడా బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం మెత్తబడుతుంది అనగా వంకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకున్నాక కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. వంకాయ కండ్రెక్కకుండా ఉండడానికి కంపల్సరీ వంకాయ వేసిన తర్వాత కొంచెం సాల్ట్ అనేది తప్పనిసరిగా యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 3-4 మినిట్స్ తర్వాత మూత తీసేస్తే చూడండి అంతా కూడా, నేను ఇక్కడ ఎగ్జాక్ట్గా 4 మినిట్స్కి తీసానండి. ముక్క అంతా కూడా మెత్తబడింది. చూసారుగా, మీకు కలర్ చేంజ్ అయింది, వంకాయ కూడా మెత్తబడిపోతుంది. ఇప్పుడు మనము ఈ వంకాయ పూర్తిగా డ్రై పేస్ట్ అవుతుంది బాగా మగ్గిపోయిందంటే. కాబట్టి మనం 50% వంకాయ అనేది మగ్గితే సరిపోతుంది. చూసారుగా, ఇలా మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ వంకాయ కూరలో మనము కారం యాడ్ చేసుకోవాలి. కారం వచ్చేసి మీ టేస్ట్కి తగినట్టుగా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 1.5 స్పూన్ కారం అనేది యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే పులుసు కదండి, పులుపు తగిలితే కారం తగ్గుతుంది. అందుకని 1.5 స్పూన్ కారం యాడ్ చేసుకొని ఒకసారి కూర అంతా బాగా పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఇప్పుడు కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక నిమిషం పాటు కలుపుకోవాలి, మగ్గనిచ్చుకోవాలి. చూడండి, నిమిషం తర్వాత కూర అంతా కూడా మగ్గిపోయింది. కర్రీ అంతా కూడా కారాన్ని పీల్చేసుకున్న తర్వాత మనం దీంట్లో కొంచెం అంతా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇట్లా జస్ట్ వంకాయ కూర మొత్తం గ్రేవీ మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా యాడ్ చేయొద్దండి. ఇలా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇది ఒక ఉడుకు ఉడికితే సరిపోతుంది. ఈలోగా చింతపండు నానబెట్టుకుందాం. ఇందులో సగం నిమ్మకాయ అంతా అంటే కొంచెం చింతపండు తీసుకోవాలి. చూడండి ఇట్లా. ఇప్పుడు చింతపండులో తగినంత వాటర్ వేసి కొంచెం చింతపండు రసాన్ని తీసుకోవాలి. ఇక్కడ మనం కర్రీకి సరిపడినట్టు పులుపు అనేది మీ టేస్ట్కి తగినట్టుగా యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం తీసుకున్నాం. చూడండి, కూర గ్రేవీ అంతా కూడా ఉడికింది, ఆయిల్ తేలుతుంది కదా. ఇప్పుడు మనం తీసుకున్న చింతపండు ప్యూరీని వేసేసుకోవాలి. చింతపండు జ్యూస్ అనేది మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా రసం తీసుకొని వేసుకోవాలి. అట్లానే చింతపండు రసం వేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చింతపండు పులుసు అంతా కూడా వేసాం కదా. ఇప్పుడు ఈ పులుసు ఒక మరుగు మరుగుతున్నప్పుడు మూత పెట్టేసేయాలి. ఇది కూడా ఒక 2-3 సార్లు మరిగిందనుకోండి, ఒక 2-3 పొంగులు వస్తే పులుసు అంతా కూడా రెడీ అయిపోతుంది. ఇలా పొంగితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం కల్లుప్పు యాడ్ చేసి మూత పెట్టేసేయాలి. చూడండి, ఒక 3 మినిట్స్ తర్వాత పులుసు అయితే రెడీ అయిపోతుంది. చూసారుగా, పులుసు అంతా కూడా మరిగిపోయింది. అట్లానే ఆయిల్ తేలుతుంది కదా. ఇప్పుడు మనము గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మసాలా వాసన పోవాలి, పీల్చుకోవాలి కదా గ్రేవీ అంతా. ఒకసారి బాగా మరగనిచ్చుకోవాలి. మసాలా వేసాక ఏం గరిటె పెట్టి కలపక్కర్లేదండి. పైన కొంచెం కొత్తిమీర సర్వ్ చేసుకొని ఇప్పుడు మనము ఒక నిమిషం అయిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారుగా, పులుసు అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అసలు టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ కాంబినేషనే కాంబినేషన్ అంటారు. ఒక నిమిషం పాటు ఇలా మరగనిచ్చేసుకోవాలి. చూడండి, గ్రేవీ అంతా కూడా పులుసు చిక్కదనం మన కన్సిస్టెన్సీ బట్టి తీసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. నేను ఇక్కడ ఇలా సరిపోతుందని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు వేడి కొంచెం డౌన్ అవుతుంది. మూత పెట్టేసి కొంచెం చల్లారిన తర్వాత బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మీరు కూడా ట్రై చేయండి రెసిపీని ఒకసారి కంపల్సరీ. గ్రేవీ ఇగురు కర్రీస్ కాకుండా ఒకసారి పులుసు నా స్టైల్లో పెట్టి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, రెసిపీ మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి friends. Thank you for watching. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు అలర్ట్లో వస్తాయండి. Thank you for watching. Thank you for support. Thank you.